Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, నేను వీడియో అప్లోడ్ చేసేటప్పటికి రమదాన్ ఎవరు అనౌన్స్ చేయలేదు, ఏ కంట్రీ కూడా అనౌన్స్, 6 దేశాల్లో ఎవరు అనౌన్స్ చేయలేదు. వీడియో అప్లోడ్ చేసింది అది అనౌన్స్ చేశారు. మళ్ళీ నేను వీడియో చేయలేక ఫేస్బుక్లో అప్డేట్స్ ఇచ్చానండి. రమదాన్ కోసం ప్రారంభమైపోయింది, మార్చి 1 నుంచి స్టార్ట్ అని చెప్పి. అయితే రమదాన్ విషెస్ అన్ని దేశాల నుంచి చెప్తున్నారండి. ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది, పక్కన డిస్ప్లే అవుతుంది, చూస్తూ ఉండండి, నేను చెప్పే మాటలు వింటూ ఉండండి.
Ramadan Mubarak from Turkey.
సో Ramadan టైంలో నాన్ ముస్లిమ్స్ ఎవరైతే ఉంటారో కొన్ని పనులు చేయకూడదు.
Ramadan.
ఇలా పొరపాటున తెలుసో తెలియకో ఈ పనులు చేసి ఇబ్బందులు పడ్డారు, జాబ్లు కూడా పోగొట్టుకున్నారు. సో అవేంటో చెప్తాను, జాగ్రత్తగా వినండి. నాన్ ముస్లిమ్స్ ఎవరైతే ఉంటారో ఈ రమదాన్ టైంలో పబ్లిక్గా స్మోక్ చేయకూడదు. అంటే ప్రైవేట్ వర్క్ ప్లేస్లో మీరు స్మోక్ చేసుకోవచ్చు, పబ్లిక్గా చేయకూడదు. నెక్స్ట్ పబ్లిక్గా వాటర్ కానీ టీ కానీ తాగకూడదు. అంటే ప్రైవేట్గా మీరు వర్క్ ప్లేస్లో ఎక్కడన్నా మీరు తాగొచ్చు, తినొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ పబ్లిక్గా చేయకూడదు, ఎందుకంటే చాలామంది ఉపవాస ప్రార్థనలు ఉంటారు కాబట్టి అది కరెక్ట్ కాదు. తర్వాత ఫుడ్ కూడా తినకూడదు, పబ్లిక్గా ఫుడ్ తినకూడదు. నెక్స్ట్ ఫాస్టింగ్ వాళ్ళు ఉన్న వాళ్ళు ముందు కూడా తినకూడదు. కానీ మీరు ప్రైవేట్ ప్లేస్లో తినొచ్చు, వర్క్ ప్లేస్లో తినొచ్చు. నాన్ ముస్లిమ్స్ తినకూడదని రూల్ లేదు, ప్రైవేట్గా తినొచ్చు, పబ్లిక్గా తినకూడదు అంతే. ఇలాగ ఒకప్పుడు తెలియక నేను పబ్లిక్గా టీ తాగేశాను. సో కొందరు ఫ్రెండ్స్ చెప్పి తాగకూడదని చెప్పారు కూడా సరిపోయింది. నెక్స్ట్ ఎందుకంటే పబ్లిక్గా మీరు కాఫీలు టీలు తాగాలనుకున్న ఫైన్లు కూడా వేస్తారు. ఈ కువైట్లోని ఫైన్ ఉంది, 50 దినాల దాకా ఉంటుంది. ఇటు బహ్రెయిన్లో 100 బీడీల ఫైన్ ఉంటుంది. ఇవి ప్రతి కంట్రీలో కూడా ఫైన్ వేస్తారు. పబ్లిక్గా తాగారు తిన్నారు అంటే ఫైన్ వేస్తారు ఈ రమదాన్ ఫాస్టింగ్ అవర్స్లోనే. నెక్స్ట్ సో ఈ రమదాన్ ఫాస్టింగ్ అవర్స్లో సెక్స్ కూడా చేయకూడదు. నేను అబద్ధం చెప్పట్లేదు, జీడియా న్యూస్లో వచ్చిందని చూడండి. సెక్స్ కూడా చేయకూడదు. ఓకే, అంటే మైండ్ మనసు ప్రతిదీ పవిత్రంగా ఉండాలి రమదాన్ టైంలో, ఫాస్టింగ్ టైంలో. అందువల్ల సో పబ్లిక్గా తినకూడదు, పబ్లిక్గా తాగకూడదు, స్మోక్ చేయకూడదు, సెక్స్ పబ్లిక్గా సెక్స్ చేయలేండి కానీ చేయకూడదు. సో నెక్స్ట్ ముస్లిం మిత్రులతో మీరు పనిచేసేటప్పుడు వర్క్ సైట్లో చాలామంది మిత్రులు పనిచేస్తుంటారు, చాలామంది ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. కాబట్టి ఇఫ్తారీకి ఫుడ్కి పిలిచారంటే మాత్రం తప్పకుండా వెళ్ళండి. అలా దేవుడి దృష్టిలో అందరూ ఒకటే, వాళ్ళు వెళ్ళే అందరూ ఒకటే. ఎందుకంటే ఒకప్పుడు నేను మా రూమ్లో ఇఫ్తార్ అని చెప్పి ఒక మిత్రుడు ఉండేవాడు. సో అతను రమదాన్ టైంలో ఫాస్టింగ్ ఉండేవాడు అనమాట. అయితే ఈ రమదాన్ ఇఫ్తారీ చాలా బాగుంటుంది రారా అని చెప్పి తీసుకెళ్ళాడు నన్ను. నేను మసీదు వరకు వెళ్ళాను కానీ నేను లోనకు వెళ్ళలేదు. ఎందుకంటే నేను మధ్యాహ్నం చేశాను, భోజనం చేశాను కాబట్టి నేను ఫాస్టింగ్ లేను కదా, ఫాస్టింగ్ ఉన్న వాళ్ళ కోసం అది నేను రానని చెప్పి బయట నుంచి ఉన్నాను. నాకు చాలా చాలా రిక్వెస్ట్ చేశాడు, రా నరేష్ రారా, బాగుంటుంది, చాలా బాగుంటుంది, చాలా మోడల్ ఫుడ్ ఉంటుంది రా అని చెప్పి. కానీ నాకు ఎందుకో రాబుద్ది నేను బయట ఉండిపోయాను. బయట చాలా దూరంలో నుంచున్నాను అనమాట. అయితే మరి అతను వెళ్ళి ఎవరికి చెప్పాడు. ఆ మసీదులో ముఖ్యమైన వ్యక్తులు ప్రార్థన చేసే వ్యక్తులు ఉంటారు కదండి, అతను వచ్చి నన్ను బలవంతంగా చేపట్టుకుని లోనకి తీసుకెళ్ళి మా ఫ్రెండ్ పక్కన పెద్ద ప్లేటు, పెద్ద సనాయి అంటారండి, సో మజ్బూజ్ రైస్ అనమాట, అక్కడ కూర్చోబెట్టాడు. సో అతను భోజనం చేసిన తర్వాత, ఇఫ్తారీ భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఒక పార్సల్ చేతిలో పెట్టాడు నాకు, నువ్వు ఇంటికి వెళ్ళి వస్తే మళ్ళీ భోజనం చేయి, మళ్ళీ ప్రతిరోజు నువ్వు ఇక్కడ ఉండాలని చెప్పాడు నన్ను ఆయన. సో అంటే అల్లా దృష్టిలో అందరూ ఒకటే, ముస్లిమ్స్ నాన్ ముస్లిమ్స్ అని ఏమీ ఉండదు. చూడండి, గల్ఫ్ దేశాల్లో ఇఫ్తారీ మీల్స్ పంచిపెడతారు కదా, పంచిపెట్టుకుంటే అలా అడగరు, నువ్వు క్రిస్టియన్వా నువ్వు హిందువా అని ఏం అడగరు. ఎవరు చేసాపో వాళ్ళకి ఇస్తారంతే మీల్స్, అంతే తప్ప అలాగే ఏం అడగరు. నేను ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎక్కడా చూడలేదు. గల్ఫ్ దేశాల్లో నేను 10 సంవత్సరాలు పనిచేశానండి. ఎక్కడా కూడా ముస్లిమ్స్కి మాత్రమే ఇఫ్తారీ ఇస్తారు, నాన్ ముస్లిమ్స్కి ఇవ్వరు అనేది ఎక్కడ నేను వినలేదు, నేనైతే చూడలేదు. మరి ఎక్కడ జరిగిందేమో కానీ నాకైతే తెలిసింది ఎక్కడ చూడలేదు ఇలాంటిది. అందువల్ల ఎవరైనా మీకు ఇఫ్తారీకి పిలిచారంటే వెళ్ళండి, ఆనందంగా వెళ్ళండి, అది మంచిదే, దేవుడి దృష్టిలో అందరూ ఒకటే. ఓకే, నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వర్క్ సైట్లో మీరు ముస్లిం మిత్రులు పనిచేసేటప్పుడు ఒకటి, ఈ మతాల కోసం చర్చలు పెట్టద్దు. చర్చలు పెట్టి ఉద్యోగాలు పోగొట్టిన వాళ్ళు కూడా నేను చూశాను. చర్చలు పెట్టి వాగ్వాదం జరిగి గొడవలు జరిగి ఇలాంటివి జాబులు పోయాయి. తర్వాత సో ముస్లిం మిత్రులతో గొడవలు పెట్టుకోకూడదు. ఈ రమదాన్ టైంలో ఫాస్టింగ్ ఉంటారు. గొడవలు పెట్టుకున్నా తిట్టుకుంటే ఓకే, అక్కడితో పోయింది, అక్కడితో మర్చిపోతే ఓకే. కానీ కొట్టుకోవడం వరకు వెళ్ళకూడదు. కొట్టుకోవడం వరకు వెళ్ళినా రక్తం వచ్చేలాగా, బ్లడ్ వచ్చేలాగా కొట్టకూడదు. బ్లడ్ వచ్చేలాగా ఫాస్టింగ్లో ఉన్న వ్యక్తిని కొట్టారు అంటే కనుక మీ ఉద్యోగం పోయింది. అక్కడ ఆ రోజుతో మీ ఉద్యోగం పోయినట్టే గ్యారంటీ. ఎందుకంటే నేను కళ్ళతో చూశానండి, మా సైట్లో ఇలాగ జరిగింది. ఒక వ్యక్తి ఫాస్టింగ్ టైంలో కొట్టేశాడు, చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది. కంపెనీ హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోతే అతను ఇమీడియట్గా రిపోర్ట్ చేస్తారు. సో ఇది గుర్తుపెట్టుకోండి, రమదాన్ టైంలో పబ్లిక్గా స్మోక్ చేయకూడదు, ఏమి తాగకూడదు, పబ్లిక్గా తినకూడదు. ప్రైవేట్గా తినచ్చు తాగొచ్చు, ప్రాబ్లం లేదు. సెక్స్ మైండ్ మనసు ఫ్రెష్గా ఉండాలి, అది గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. ఓకే, నెక్స్ట్ కొట్టుకోకూడదు, గొడవలు పెట్టుకోకూడదు ముస్లిం మిత్రులు, గుర్తుపెట్టుకోండి. ఇఫ్తారీ పిలిచారా వెళ్ళండి. నాకు ఆల్రెడీ రేపటికి ఇఫ్తారీ కబురు వచ్చేసింది, నేను అయితే వెళ్ళిపోతాను హలీం తినడానికి. ఓకే గైస్, మిత్రులందరికీ రమదాన్ శుభాకాంక్షలు. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.